కేరళలో ఘోరాతి ఘోరమైన వర్షం అయితే కురుస్తుంది. ఎప్పుడు ఎన్నడూ లేదంట వర్షం ఈసారి అయితే కురుస్తుంది అన్నమాట. ఓకే, చూస్తున్నారా, కొండ పైన ఉన్న వాటర్ మొత్తం ఎప్పుడు వెళ్ళని కాలువలో కూడా నిండి వాటర్ అనేది పోతుంది అనమాట. చూడండి, ఎప్పుడు వెళ్ళని కాలువలో కూడా పిల్ల కాలువలో కూడా పోటెక్కిపోతున్నాయి అనమాట. ఓకేనా, అది కేరళలో ఏ విధంగా వర్షం కురుస్తుంది, అది ఎంత నష్టం అనేది జరుగుతుంది చూడండి. ఇది ఒక ఇంట్లో పోయే కాలువ బ్రిడ్జి అనమాట. ఆ బ్రిడ్జి ఎప్పుడు పోనంతగా నీళ్ళు అనేది ఇప్పుడు పోతుంది. ఇది కొత్తగా కట్టిన బ్రిడ్జి. ఓకేనా, ఇది నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. ఈ బ్రిడ్జి కూడా ఏమైందో దీని ఒక అవస్థ.
హాయ్ హలో అండి, నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు చూసుకున్నైతే కేరళలో చాలా అంటే చాలా దారుణంగా అయితే వర్షాలు కురుస్తున్నాయి. చూడండి వెనకాల చూడండి వాటర్ ఏ విధంగా వస్తుంది. ఇది చాలా అంటే చాలా చిన్న కాలువ, ఒకరి ఇంట్లోకి ఒకరి ఇంట్లోకి వెళ్ళే రోడ్డు అనమాట. ఈ రోడ్డు చూడండి, రీసెంట్గా అయితే బ్రిడ్జి కూడా కట్టడం జరిగింది. ఈ బ్రిడ్జి అనేది ఇదే అనమాట. రీసెంట్గా అయితే ఈ బ్రిడ్జి కట్టి అంటే మన్ను అటు ఇటు రెండు సైడ్లు మన్ను వేసి నేనైతే లెవెల్ చేసినాను. మన్ను వేసి లెవెల్ చేసిన ఒక వారానికి భారీ అయితే వర్షం అయితే కలిసి కురుస్తుంది అనమాట.
కేరళలో ఈరోజు వర్షం ఈ విధంగా అయితే కురుస్తుంది. చాలా దారుణంగా దారుణంగా అయితే ఘోరంగా అయితే వర్షం అయితే కురుస్తుంది. చాలా చాలా అంటే చాలా బీభత్సంగా వర్షం కురుస్తుంది చూడండి. ఇక్కడ చూడండి ఎంత చిన్న కాలువ, తోటలో చూడండి ఏ విధంగా నీళ్లు పోతున్నాయో. పిల్ల కాలువ అంటారు కదా, అదే అనమాట. ఈ దీంట్లో కూడా వర్షం కురవడంతో భారీగా అయితే వాటర్ అయితే వెళ్తుంది. చూడండి వర్షం అంటే ఏ విధంగా కురుస్తుందో, చాలా అంటే చాలా భారీగా అయితే వర్షం అయితే కురుస్తుంది. ఇక్కడ రోడ్లు కూడా చూడండి, ఏ రోడ్ల పైన నీళ్ళు ఏ విధంగా వెళ్తున్నాయంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. రోడ్ల పైన కూడా కేరళలో రోడ్లు కూడా ఈ విధంగా ధ్వంసం అయిపోతున్నాయి చూడండి. ఒక రోడ్ల పైన వెళ్ళే నీళ్లు చూడండి ఏ విధంగా వెళ్తున్నాయో చూస్తున్నారా. సో కేరళలో ఇల్లులు ఈ విధంగా ఉన్నాయి. చాలా అంటే చాలా ఘోరంగా అయితే వర్షం అయితే పడుతుంది. అంటే గత ఇప్పుడు నెలగా నుంచి అయితే వర్షం అయితే పడుతుంది. ఇప్పుడు ఒక మూడు రోజుల నుంచి భారీ వర్షం అయితే వస్తుంది. చూస్తున్నారా నీళ్ళు వెళ్ళేది ఏ విధంగా వెళ్తున్నాయి నీళ్ళు అనేది కూడా. ఓకేనా. సో ఇక్కడ ఒక పెద్ద బ్రిడ్జి ఉందన్నమాట. ఆ బ్రిడ్జి కూడా నేను చూపిస్తాను ఎంత దారుణంగా అయితే నీళ్ళు వెళ్తున్నాయో ఆ బ్రిడ్జి కాడ కూడా.
మీరు చూసుకున్నట్లయితే ఇదే చూడండి, ఇది ఇది కొత్తగా కట్టిన ఒక బ్రిడ్జి అనమాట. ఈ బ్రిడ్జి కాడ ఏ విధంగా నీళ్ళు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి నేను చూపిస్తా చూడండి. చూస్తున్నారా? సో ఆ నీళ్ళు అనేది ఈ విధంగా ఇంత దారుణంగా అయితే నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ చూస్తున్నారంటే మీరు చూసుకున్నట్లయితే చూడండి. సో ఇది చాలా చాలా ఇంతవరకు అయితే ఈ కాలువ ఇంతవరకు ఇంత భీకరంగా వాటర్ అయితే వెళ్ళింది లేదంట. ఇక్కడ చూడండి ఎంత దారుణంగా అయితే ఎంత భారీగా అయితే వర్షం అయితే కురిస్తే ఈ విధంగా అయితే వాటర్ వస్తుంది చూడండి. సో ఈ విధంగా అయితే వాటర్ అయితే వస్తుంది. ఇంతకుముందు అయితే ఇక్కడ మందు వేసారు కదా, అటు అయితే ఇది నిండిపోయి వాటర్ అనేది ఆ సైడ్ వెళ్ళేదన్నమాట. చూడండి మీరు చూసుకున్నైతే సాధారణ ఒక ఇంట్లో పోయే రోడ్ అనమాట. ఇంట్లో పోయే రోడ్డు చూడండి ఏ విధంగా అయిపోయిందో. సో చూడండి మొత్తం వర్షానికి రోడ్లు చూడండి ఎలా ఉందో. ఇక్కడ చూడండి వాటర్ చూడండి ఏ విధంగా వచ్చి దుంకుతుందో, తన శక్తిలో స్పీడ్లో వచ్చి నీళ్ళైతే దుంకుతుంది. ఇక్కడ కానీ ఎవరన్నా పొరపాటున కాలు జరిగి దిగిన మీరు చూడండి, చూసుకున్నైతే ఎంత శక్తిలో అంటే ఎంత స్పీడ్గా అయితే నీళ్ళు వస్తున్నాయో చూడండి. ఎంత స్పీడ్గా అయితే నీళ్ళు వస్తున్నాయో, భయంకరంగా స్పీడ్గా అయితే ఘోరంగా అయితే నీళ్ళు అంటే వర్షం కురవడంతో నీళ్ళు అయితే వస్తున్నాయి. ఎంత చూడండి, ఇది సాధారణ ఒక చిన్న కాలువ అన్నమాట. చిన్న కాలువలోని ఈ విధంగా నీళ్ళు వస్తున్నాయండి. సో వర్షం అయితే కేరళలో కూడా ఇంత దారుణంగా అయితే వర్షం అయితే కొడుతుంది ఇప్పుడు గత మూడు రోజులుగా నుంచి చూసుకుంటున్నారా. సో ఇదేంటంటే ఒక ఇంట్లో పోయే రోడ్డు, ఇది సాధారణ ఒక ఇంట్లో పోయే రోడ్డు. అంటే ఈ వర్షం కారణంగా ఇంట్లోకి పోయే రోడ్డు. సో ఇక్కడ రోడ్డుకి ఇంట్లోకి వెళ్ళడానికి బ్రిడ్జి లేకపోతే అంటే చిన్న ఒక బ్రిడ్జి అయితే కట్టడం జరిగింది. ఇది రీసెంట్గా కట్టి కూడా ఒక నెల అవుతుంది. దీనికి మన్ను వేసింది నేనే అనమాట. ఓకేనా? ఈ సైడు రెండు సైడ్లు మన్నేసి లెవెల్ చేసింది నేనే. అయినా కానీ చూడండి మీరు చూసుకున్నైతే వాసన వాన చూడండి ఏ విధంగా వెళ్తుందో. ఎవరు ఇంత ఘోరంగా పడుతుంది అనేసి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదంట, అనుకోలేదంట. చూడండి ఇది ఇంత ముందు అయితే బ్రిడ్జి లేదండో, ఇంత ముందు అయితే బ్రిడ్జి లేదు. సో ఈ బ్రిడ్జి ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా బ్రిడ్జి కట్టడం ఎంతో వీరికి అంటే ఇంట్లో పోయేదానికి ఎంతో మంచిది అయిందనేసి వాళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ సైడ్ ఉన్న మొత్తం మన్నేసి లెవెల్ చేసింది నేనే. ఓకేనా? చూడండి నీళ్ళు చూడండి ఎంత స్పీడ్గా ఎంత శక్తిలో పోతున్నాయో, చాలా అంటే చాలా భయంకరంగా వెళ్తున్నాయి అనమాట నీళ్ళు కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకున్నారైతే చూడండి, ఇది చాలా అంటే చాలా చిన్న కాలువ అయినా కానీ చిన్న కాలువలో నీళ్ళు చూడండి ఎంత ఘోరంగా ఎంత స్పీడ్గా వెళ్తున్నాయో. ఓకే ఓకే అండి, నేను మీ Kerala జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నానండి. Okay, bye bye.
Okay అండి, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.